Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.
పెట్టాం.
మీరు అడ్వకేట్ని తీసుకొని ఎందుకు వెళ్ళలేదు?
ఎవరిని తీసుకుని వెళ్ళినా కూడా లోపలికి ఎలౌడ్ ఇవ్వట్లేదు వాళ్ళు.
అదేంటి?
కోర్టు కేసుకో కావాలంటే ఇదే ఇక్కడ ఇక్కడ ఇలాగే ఉంటుందని చెప్పారు. నేను ఇంకేం మాట్లాడతాను నేను? కనీసం లోపలికి ఒక పేపర్ పంపించమన్నా కూడా పంపనన్నారు వాళ్ళు. ఆ అమ్మాయిని చూడడానికి ఇంకో పదిహేను రోజుల తర్వాత వస్తే మేమేమైనా ప్రయత్నిస్తాం, అప్పటిదాకైతే నథింగ్, జస్ట్ గెట్ అవుట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇంకేం మాట్లాడతాను
అంటే ఈ పద్నాలుగు రోజులు ఇప్పుడు ఎట్లా ఈయనైతే ఎట్లయితే రిమాండ్లో ఉన్నాడో,
తెలియదు తెలియదు అసలు మనకి ఏం తెలియదు అసలు దాని గురించి
ఇప్పుడు మీ ఈ ఈ అంటే అమ్మాయి కూడా రిమాండ్లో ఉన్నట్టేనా ఇప్పుడు?
తెలియదు అసలు మనకి ఏమి చెప్పట్లేదు అండి. ఆ అమ్మాయి వస్తానంటే మేమే పంపిస్తాం, మీరు రావద్దు, ఫోన్లు చేయొద్దు, మాకు
అదే మీరు కనీసం అడిగారా అమ్మాయి వస్తుందని?
ఫోన్ కూడా చేయొద్దు అన్నారు. ఇంక నేనేం మాట్లాడతాను? మేము వెళ్ళి చివాట్లు తిని వచ్చాము మేము అక్కడ పోలీసులతోనే.
ఆహా.
మీకు ఎన్నిసార్లు చెప్పాలంటున్నాడు. అక్కడికి వెళ్తే ఆయన ఎక్కడది మెహదీపట్నం దగ్గర ఆఫీస్ అది, అక్కడే ఉంటారు, హోమ్ అంటారు దాన్ని.
ఏదో హో ఏదో హోమ్లో పెట్టిరు. అవును.
ఆ హోమ్ దగ్గరికి వెళ్తే ఆయన ఒకటి చివాట్లు పెట్టిండు రామాకండి అని.
మ్హూ.
మేము ఫోన్ చేస్తున్నా రావాలి, లేదా మీరు ఏదైనా ఉంటే మోకిలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోండి, ఇక్కడ రావద్దని చెబుతున్నారండి.
మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సింది.
వెళ్ళాంగా, వెళ్తే అమ్మాయి ఆ అమ్మాయి ఇంకో పది పదిహేను రోజుల దాకా మాట్లాడినాను ఆ అమ్మాయి అంటుంది, అప్పుడు చూద్దాం లేండి అన్నారు.
మరేమన్నా
అప్పటికే ఒక పేపర్ ఇచ్చాడు, వెళ్ళాము, అక్కడ ఆయన వద్దన్నాడు, వదిలేసాం, బయటకు వచ్చేసాం.
ఉమ్. అంటే ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తారు ఇప్పుడు?
తెలియదు అసలు లోపల ఏం జరుగుతుందనేది. సేమ్ లైక్ సెంట్రల్ జైలు ఎట్లా ఉంటుందో ఇప్పుడు ఆ హోమ్ కూడా అలాగే ఉంటుంది.
అవునా?
సెంట్రల్ జైల్లో ములాఖాతులు అయ్యి ఉంటాయి, దీనిలో అట్లాంటివి ఉండవు, దుబ్బే అంటున్నాడు ఆయన. అది నువ్వు ఇక్కడ నిలబడ్డానికి కూడా రైట్స్ లేవు, నువ్వు పక్కెళ్ళిపో ఫస్ట్ అన్నాడు ఆయన. ఏం చెప్తాం మనం?
మ్హూ.
అప్పటికి మేము బతిలాడాం, కాళ్ళు పట్టుకున్నాం, అసలు సమస్య లేదు, పదిహేను రోజుల తర్వాత ఏమన్నా ఉంటే కనికరిస్తారు, అప్పుడు చూద్దాం అని అంటున్నారు.
ఉమ్.
ఆ అమ్మాయికి ఏదో ఆ అమ్మాయి మాట్లాడతానని ఫోన్ చేస్తే మీరు రావద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
ఇప్పుడు ఇతని మీద మీరు ఏమైనా కేసు ఫైల్ చేసిరా?
లేదండి, మేమేం చేయట్లేదండి, మాకంత ఓపిక లేదండి, మాకంత ఓపిక తీరిక రెండు లేవు.
ఎవరు ఈ శ్రీనివాస్ మీద? మ్హూ.
ఇప్పటికే తిరిగి తిరిగి మా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఎవరి పని, ఇప్పుడు వాడు ర్యాపిడోకి వెళ్ళడానికి వాడు రేపటి నుంచి వాడు రెడీ అవుతున్నాడు, రేపటి నుంచి నా గ్యాస్ పని చేసుకొని నేను రెడీ.
ఉమ్, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లున్నారు? బాగానే ఉన్నారా?
లేదండి, వాళ్ళ నాన్న ఒంట్లో బాగోట్లేదు, వాళ్ళ అమ్మ ఏమన్నా ఎదురు చూస్తే ఆలోచనలో ఉంది.
ఛ.
మీరు ఆపట్లేదు కదా, మన ట్రోలింగ్ గట్టిగా పెడుతున్నారు అసలు.
ఒక్క ఒక మీ మీద నేను ఒక్క వీడియో అన్న వేసాను చూడండి.
అసలు మీరు మాట్లాడంగానే ముందు అన్ని చేస్తున్నారు. అసలు ఆ పిల్ల లోపల ఉంటే బయట బాయ్ ఫ్రెండ్స్ తో తిరుగుతుందని వేస్తారు మీరు.
ఎవరు?
మీరే
బాయ్ ఫ్రెండ్తో తిరుగుతుంది వేయలే, తమ్నేలు వేసారేమో మేడీ మేబీ.
తమ్నేల్ కాదు, వీడియోలో ఒక అమ్మాయి కూడా మాట్లాడింది, ఏ వర్షిని అసలు బయటికి రాగానే బాయ్ ఫ్రెండ్ తో తిరుగుతున్నారు. అసలు ఆ అమ్మాయి బయటికే రాలేదు, మీరేమో రివర్స్ లో కొట్లు కొడుతున్నారు.
ఎవరు ప్రియ? ఆ,
నేను అందుకే కింద కామెంట్ పెట్టాను, ఆడపిల్ల జీవితం అని చూసేయండి అని పెట్టాను.
అచ్చా అవునా. నేను చెన్నైకి వెళ్ళి నిన్ననే వచ్చిన యాక్చువల్గా, వన్ వీక్ పైన అయింది.
ఎవరో అమ్మాయి మాట్లాడుతుంది, మీరు కూడా మాట్లాడారు అంటున్నారు.
నేను అంటే గతంలో గురించి మాట్లాడినా కానీ ఇట్లా అయిందని ఏం మాట్లాడలే.
ఏమంటున్నారు ఈ రోజు ఏదో జరుగుతుందని చెప్పి ఏదో టీవీలో వస్తుంది.
అవునా? ఏమో, అదే మిమ్మల్ని అప్డేట్ అడుగుదామని నేను కాల్ చేస్తుండే.
ఏదో బిగ్ టీవీ వాళ్ళు కాల్ చేసి మీకు ఏమైనా తెలుసా అంటే అసలు నువ్వు చెప్తే కానీ నాకేం తెలియదు అని టక్కన ఫోన్ పెట్టేసి బిగ్ టీవీ లైవ్ చూసుకోండి. చూస్తే ఏముంది, ఏదో రిమాండ్ అది ఇది, రిమాండ్ నుంచి తీసుకెళ్లి ఏదో ఆ పది లక్షలు ఏం చేసావు అనే దాని మీద ఎంక్వైరీ అండి ఈరోజు.
ఎవరు పది లక్షలు? ఓహో, ఈ అఘోరినా?
ఆ మా గురి కాదు, అందరికీ అఘోరి అది.
పది లక్షలు ఆయన దగ్గర చాలానే పైసలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా.
అదే రెండు కోట్ల నలభై సంతోష్ గారు కూడా బయట పెట్టారు కదా.
రెండు కోట్లు కాదండి, మీకేం మూడు కోట్ల చెక్ ఇస్తున్నప్పుడు ఆయన దగ్గర ఎన్ని కోట్లు ఉండి ఉండొచ్చు?
చెక్ ఇచ్చారు కానీ మన వాళ్ళు ఏం తీసుకోలేదు. కానీ కాకపోతే ఏంటంటే అసలు ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదండి, మాకు ఎవరు కూడా చెప్పట్లేదు.
ఈ వీళ్ళ బ్రదరు నిజంగా నువ్వు లా- మీరు లాస్ట్ టైం చెప్పారు, వాళ్ళ బ్రదర్ కూడా స్కామరేనా?
ఎవరు బ్రదరు?
ఈ శ్రీనివాస్.
సార్ నాకు కనిపించింది నేను మీడియాలో చెప్పాను సార్.
ఆహా, అంటే ఒక రకంగా చూసుకుంటే లేదు ఊర్లోనే ఉంటాడని చెప్పి అంటున్నారు నేను కనుక్కుంటే.
అవును, ఊర్లో ఉండే ఉంటే మాత్రం ఆయన హెల్ప్ చేయడా?
మ్హూ.
ఇప్పుడు ములాఖత్లో ఎన్నిసార్లు కలిసి వచ్చాడు?
ఓకే.
బెయిల్ ఇవ్వడానికి ఎన్నిసార్లు తిరుగుతున్నారు అన్నదమ్ములు ఇద్దరు?
కాదు, నాకు ప్రాసిక్యూటర్ని పెట్టుకోవడానికే నా దగ్గర స్తోమత లేదని పీపీని పెట్టిర్రు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ని. అడ్వకేట్.
అవన్నీ అబద్ధాలు. అదే పబ్లిక్ ప్రాసిక్యూటర్ లోపలికి వెళ్తుంటే మేము తీసుకెళ్ళి లోపల వచ్చే టైంలో ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళింది, అది ఎవరిది?
ఆహా.
అది ప్రాసిక్యూటర్ గారికి ఒకసారి కాల్ చేయండి, ఆ నెంబర్ ఎవరిది?
అర్థం కాలే మీరు చెప్పింది నాకు అసలు.
లోపలికి జైలు వేస్తారు, ఇంకో పది నిమిషాలు దానంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ తో మాట్లాడుకోవడానికి టైం ఇస్తారు.
అవును.
మరి ఆ పది నిమిషాలు ఏం మాట్లాడాడు? పది నిమిషాల్లో ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళాడు, ఆ నెంబర్ ఎవరిది?
ఎవరు ఎవరికి ఇచ్చారు?
శ్రీనివాస్ వెళ్తా వెళ్తే ఇచ్చి వెళ్ళాడు.
అచ్చా, లోపల కానీ జైలుకి వెళ్ళేటప్పుడా? ఎవరు, పీపీకి?
అంటే గవర్నమెంట్ లాయర్ అంటారు కదా, ఆయనకి ఇచ్చారు.
అవును, అదే పీపీ అంటారు.
ఆయనకి ఇచ్చి వెళ్ళారు. మరి ఆ నెంబర్ ఎవరిది?
ఉమ్, ఓకే.
ఆ నెంబర్ పట్టుకునే కదా మరి బిగ్ టీవీ వాళ్ళు వాళ్ళ స్క్రోలింగ్ లో ఫోటోలు వేసారు ప్రకాష్ అని,
ప్రకాష్ ఎవరు?
మనోడికి వెనకమాల ఫండర్,
ఇప్పుడు తమిళనాడు నుంచి ఎవరో పొలిటీషియన్ ఆయన వెనుక ఉన్నాడు.
ఆయన్నే నెంబర్ ఇచ్చి వెళ్ళాడంట.
లక్ష్మీ ఇండస్ట్రీస్ అని ఆ కారుకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళ పేరు మీద ఉన్నాయి.
లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ అది.
ఆ, లక్ష్మీ కన్స్ట్రక్షన్స్.
ఆ పోతా పోతా వాళ్ళ నెంబర్ ఇచ్చి వెళ్ళాడని చెప్పి బిగ్ టీవీ వాళ్ళు బయటపెట్టారు. అది
అంటే ఇప్పుడు పెద్ద ఏదో ఈయన వెనక చాలా పెద్ద- పెద్దదే నడుస్తుంది.
చాలా.